Hi friends, welcome to my channel. ఇక ఫంక్షన్ అయిపోయాక ఒక అతను చిన్న బాబుతో కలిసి కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి మీరు ఫోటోల కన్నా చాలా బాగా అందంగా ఉన్నారు అని అతను అంటుండగా కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ అతను ఇలా అంటుంటాడు, మీ బర్త్ డేట్ నా బర్త్ డేట్ ఒకటేనండి అని అతను అంటూ ఉండగా కౌశికి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక యువరాజ్ ఇలా అంటుంటాడు, మాకు గూర్చిన వివరాలన్నీ మీకెలా తెలుసు, అయినా ఎందుకు ఇలా చెప్తున్నారు అని యువరాజ్ అడగగానే ఆ వచ్చిన తను ఇలా అంటూ ఉంటాడు, నేను కౌశికిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మాత్రం తెలుసుకోవడంలో తప్పులేదు కదా అని అనేస్తాడు. ఇక అక్కడున్న వాళ్ళెవ్వరూ అతని మాటలు నమ్మరు. ఇక దాంతో అతను మ్యాట్రిమోనీలో కౌశికికి సంబంధించిన డీటెయిల్స్ని అతను చూపిస్తూ ఉంటాడు. అది చూసి కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక సురేష్ కౌశికి ముందుకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి కౌశికి నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావా అని సురేష్ అనగానే కౌశికి షాక్ అవుతూ సురేష్ని చూస్తూ ఉంటుంది. ఏం సమాధానం చెప్పలేకపోతుంది. అప్పుడు ధాత్రి సురేష్తో ఇలా అంటుంటుంది, అన్నయ్య మీరు మార్నింగే చూశారు కదా, విడాకులు తీసుకోవడం ఇష్టం లేదని మీతోనే ఉంటానని వదిన చెప్పింది కదా అన్నయ్య అని ధాత్రి సురేష్ని బాధగా చెప్తూ ఉండగా నిషి మాత్రం సంతోషంగా ఇలా అంటూ ఉంటుంది, చిన్న కరెక్షన్ ధాత్రి, వదిన చెప్పలేదు, మీ అంతటా మీరే అనుకున్నారంతే, వదిన నోరు విడిచి అన్నయ్య ఇష్టమని చెప్పలేదు కదా అని నిషి అనేస్తుంది. దాంతో ధాత్రి సురేష్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక అది కాదు సురేష్ అని అంటూ కౌశికి సురేష్ చేయిని పట్టుకోబోతుండగా సురేష్ తన చేయిని లాక్కుంటూ, ముట్టుకోవద్దు కౌశికి, ఆ అర్హతని నువ్వు కోల్పోయావు అని అంటూ కౌశికిని అపార్థం చేసుకుంటాడు. నిజానికి ఇది దివ్యాంక ప్లాన్, వాళ్ళిద్దరిని విడదీయడానికి దివ్యాంక ప్లాన్ చేసి అతన్ని ఇంటికి పంపించింది. ఇక దివ్యాంక ప్లాన్ని మళ్ళీ ధాత్రి ఎలా బయటపెడుతుంది? ఇక కౌశికి ఈసారి దివ్యాంకకి ఏ విధంగా బుద్ధి చెప్పనుంది? సురేష్ అపార్థం చేసుకోవడంతో కౌశికి ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.